నెల్లూరు డైకస్ రోడ్లోని కాకాని గోవర్ధన్ రెడ్డి నివాసంలో మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావుతో కలిసి YSR Congress party Nellore city incharge MLC Parvathareddy Chandrasekhar Reddy వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాకాని గోవర్ధన్ రెడ్డిపై ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసు నిలవదని, వారు కడిగిన ముత్యంలా బయటికి వస్తారని, ధైర్యంగా ఉండాలని వారి కుటుంబ సభ్యులకు సూచించారు. గోవర్ధన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలా అండగా ఉంటుందని భరోసానిచ్చారు.
స్టార్ట్ అయింది.
మేమన్నాం, నా ఇప్పటివరకు కూడా ఎఫ్ఐఆర్ లేదు నా మీద. ఇబ్బంది పెట్టాలని ఆ సైడ్ ట్రాక్ అంటే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. లేదంటే ఏదో ఒకటి ఎలా చేసి
ఈయన కూడా బాధితుడే.
ఇదంతా మీరు చూడండి, ఇంకా 5-6 నెలలు, 10 నెలలు లోపు అన్నీ మంచి జరుగుతాయి. రాబోయే రోజులన్నీ మంచిగా చేస్తున్నారు.
ఇవన్నీ మనల్ని ఎడ్యుకేట్ చేస్తున్నారు నెక్స్ట్కి.
దారి చూపిస్తున్నారు ఈ దగ్గర.
అందులో ఒక్కడు కూడా మిగలరు ఉంటారు, కానీ నేర్పుతున్నారు అన్ని మాకు.
కొత్త కల్చర్.
ఏం పర్లేదు, గోవర్ధన్ రెడ్డి గారి విషయంలో ప్రజల మధ్యకి వెళ్ళలేకపోతున్నారు, ఎవరు కూడా గ్రామాల్లోకి వెళ్ళలేకపోతున్నారు. ప్రజలు 10 మందితో కలిపి మీటింగ్ కూడా పెట్టలేకపోతున్నారు. మనం లాస్ట్ ఎలక్షన్ గడప గడప చేసాం, ప్రజలతోటే ఉన్నాం, ఇప్పుడు ప్రజలతోటే ఉన్నాం. వాళ్ళు గుంటూరు అవతల నుంచి నరుకుతారు, అటు నుంచి లాక్ కొడతారు అన్న దానికి నేనే నరుకుతానంటే నేనే కొడతానని చెప్పి నా మీద 10 కేసులు పెట్టారు, ఎఫ్ఐఆర్లు.
ఎవరికి ఒక డజన్ తక్కువ పెట్టండి.
అవునండి.
నెల్లూరు జైలు బాగుంటుంది.
అప్పుడు సార్ మేము మిథున్ నుండి పెట్టారు. అప్పుడు 21 రోజు ఎంత ఉన్నారు మిథున్ సైడ్ నుంచి బయటకు వస్తాం కదండి, గేట్ నుంచి రైట్ సైడ్ రెండు వస్తాయి.
బయట వచ్చే గేట్ అంటే
ఫిలింనగర్ క్లబ్ నుంచి కార్లు బయటకు వస్తూ ఉంటాయి కదండి, అది పైనుంచి అండి, ఇటు అపోలో హాస్పిటల్ దగ్గర
ఓ ఇటు సైడ్ ఒకటి, అటు సైడ్ కూడా ఒకటి ఉంది పార్కింగ్. అపోలో హాస్పిటల్
క్లబ్ అండి, ఫిలింనగర్ క్లబ్ పక్కన.
క్లబ్ అదే ఇది కూడా జూబ్లీ.
నెల్లూరు డైకస్ రోడ్లోని కాకాని గోవర్ధన్ రెడ్డి నివాసంలో మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావుతో కలిసి YSR Congress party Nellore city incharge MLC Parvathareddy Chandrasekhar Reddy వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాకాని గోవర్ధన్ రెడ్డిపై ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసు నిలవదని, వారు కడిగిన ముత్యంలా బయటికి వస్తారని, ధైర్యంగా ఉండాలని వారి కుటుంబ సభ్యులకు సూచించారు. గోవర్ధన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలా అండగా ఉంటుందని భరోసానిచ్చారు.